తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఆలేరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో, ఆ తర్వాత పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య గారు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఎంతో మంది అమరుల త్యాగాల పునాదులపై ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా ఎన్నో ఏండ్ల కలను సహకారం చేసి తెలంగాణ రాష్ట్రాన్నిచ్చిన సోనియా గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
సాధిద్దాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం తెలంగాణ అమరవీరుల ఆశయాలను. తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు.
అమరవీరుల త్యాగాల మీద ఏర్పడినటువంటి తెలంగాణ 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 11వ సంవత్సరంలో అడుగెడుతున్న సందర్భంగా అమరవీరులను స్మరించుకుంటూ ఎంతోమంది త్యాగమూర్తులు త్యాగ ఫలితం ఇవాళ తెలంగాణ సిద్ధించి 10 సంవత్సరాలు అయిపోయింది. 60 సంవత్సరాల కలను సార్థక చేసినటువంటి తల్లి సోనియమ్మ తెలంగాణకు ఒక తల్లిగా వర్ణించుకొని ఆ తల్లి త్యాగం చాలా గొప్పది. ఒక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోయినా తెలంగాణ పిల్లలు బలిదానం చేసుకోవద్దు, 60 సంవత్సరాల ఆత్మగౌరవంతో తెలంగాణ పోరాటం సాగింది. అందులో ఎంతోమంది అమరులైరు. ఇక మళ్ళీ ఒక్క అమరుడు బలిదానం చేసుకోవద్దు, ఏ విద్యార్థి కూడా బలిదానం కావద్దని చెప్పి ఆ తల్లి మనసు చలించి ఇవాళ తెలంగాణ ఇచ్చింది. ఆ తెలంగాణ 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని 11వ సంవత్సరంలో అడుగుతున్నాం.